మంగళగిరి నగరపాలక సంస్థ పరిధి. ఇది చిన్నకాకాని వెళ్ళే నేషనల్ హైవే రోడ్డు. ఈ రోడ్లో రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాలు చాలా కనిపిస్తాయి, అపార్ట్మెంట్లు కనిపిస్తాయి, రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాలు చాలా కనిపిస్తాయి ఇక్కడ ఈ ప్రాంతంలో. గ్రామీణాభివృద్ధి శాఖ కార్యాలయం ఉంది, మహిళా కమిషన్ కార్యాలయం కనిపిస్తుంది, సమాచార కమిషన్ గారి కార్యాలయం, సాంఘిక సంక్షేమ శాఖ కార్యాలయం, ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ కార్యాలయం. ఈ కార్యాలయాలు అన్నీ కూడా ఈ ప్రాంతంలో ఉన్నాయి. చిన్నకాకానికి వెళ్ళే ఎంట్రన్స్లో కనిపిస్తాయి మనకి. వై జంక్షన్ సమీపంలో ఈ కార్యాలయాలు అన్నీ ఉన్నాయన్నమాట, రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాలు అన్నీ. ఈ కార్యాలయాల వల్ల ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుంది. ప్రస్తుతం చిన్నకాకాని మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఉంది. ఒకప్పుడు గ్రామంగా ఉండేది, ప్రస్తుతం కార్పొరేషన్ పరిధిలో ఉంది కాబట్టి కార్యాలయాలన్నీ కూడా ఈ ప్రాంతంలో ఏర్పాటు చేశారు నేషనల్ హైవేలో. ఈ నేషనల్ హైవే రావడం వల్ల చిన్నకాకాని మరింత అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. ఇక్కడ ఫంక్షన్ హాల్ కూడా ఉంది, లక్ష్మీ ఫంక్షన్ హాల్. చిన్న చిన్న మీటింగ్లు కూడా ఈ హాల్లో ఏర్పాటు చేస్తారు. చిన్నకాకాని ప్రత్యేకత ఏంటంటే జేఎంఐటిఐ కూడా ఉంది ఇక్కడ. పారిశ్రామిక శిక్షణా కేంద్రం కూడా చిన్నకాకానిలో ఉంది. అన్నిటికీ మించి ఎన్ఆర్ఐ కూడా ఉంది. ఈ అండర్ పాస్ నుంచి ఎన్ఆర్ఐకి వెళ్ళిపోవచ్చు ఇటు నుంచి. ఇది డైరెక్ట్గా లక్ష్మీ కళ్యాణ మండపం ఇక్కడ ఉంది. ఇటు నుంచి యూటర్న్ కుడివైపు తీసుకున్నట్టయితే మనం వై జంక్షన్కి వెళ్ళొచ్చు, నేతన్న జంక్షన్. ఇది డైరెక్ట్గా చిన్నకాకాని వెళ్ళిపోవచ్చు. చిన్నకాకాని నుంచి కాజా, నంబూరు, పెద్ద కాకాని, గుంటూరు వెళ్ళిపోవచ్చు. అంటే నేషనల్ హైవే లైన్ అనమాట ఇది. ఇక్కడ చిన్నకాకాని ఒకప్పుడు కమ్యూనిస్టులు కంచుకోటగా ఉండేది. యార్లగడ్డ సుబ్బారావు గారు కమ్యూనిస్ట్ నాయకుడిగా ఉండి చిన్నకాకాని చాలా అభివృద్ధి చేశారని చెప్తారు. అదేవిధంగా సిపిఎం నాయకుడు, రైతు నేత గంగాధరరావు గారు కూడా ఇక్కడ సర్పంచ్గా చేశారు. అంటే సిపిఐ, సిపిఎం నాయకులు గతంలో చిన్నకాకాని అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారు. ప్రస్తుతం మంగళగిరి ఎమ్మెల్యేగా నారా లోకేష్ పనిచేస్తున్నారు. రాష్ట్ర IT మినిస్టర్గా నారా లోకేష్ గారు పనిచేస్తున్నారు. ఈ దిశగా ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేస్తారని కూడా చెప్తున్నారు. ఎన్ఆర్ఐ హాస్పిటల్ రావడం వల్ల చిన్నకాకానికి మరింత అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుందనే చెప్పాలి. ఈ ప్రాంతంలో వర్తక వాణిజ్యాలు కూడా బాగా పెరిగాయి. పెద్ద పెద్ద ఫంక్షన్ హాళ్ళు, తర్వాత మార్కెట్లు, హోటల్స్ ఇవన్నీ కూడా చిన్నకాకాని పరిసర ప్రాంతాల్లో చాలా వచ్చాయన్నమాట. దీనివల్ల ఈ ప్రాంతంలో వర్తక వాణిజ్యాలు ఎక్కువయ్యాయన్నమాట ఎన్ఆర్ఐ హాస్పిటల్ రావడం వల్ల. అదేవిధంగా ఇటు నుంచి వెళ్తే డైరెక్ట్ గుంటూరు వెళ్ళిపోతాం, నేషనల్ హైవే ఇది. ఆయుష్మాన్ భారత్ హాస్పిటల్ కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. జిల్లా పరిషత్ పాఠశాల ఉంది చిన్నకాకానికి, రామాలయం ఉంది, శివాలయం ఉంది, చర్చిలు ఉన్నాయి, ప్రార్థనా మందిరాలు ఉన్నాయి. జేఎంఐటిఐ ఇది.
ఈ విధంగా ఎక్కువ రైతులు మనకు కనిపిస్తారు. చిన్నకాకాని ప్రాంతంలో రైతులు ఎక్కువ మనకు కనిపిస్తారు. వరి ఎక్కువ పండుతుంది. జేఎంఐటిఐ ఈ ప్రాంతంలో రైతులు ఎక్కువ కనిపించడం మనం విశేషంగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే మంగళగిరి ప్రాంతంలో అంతర్భాగంగా ఉంది కాబట్టి, మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో చిన్నకాకాని ఉంది కాబట్టి త్వరలో మరింత అభివృద్ధి చెందొచ్చు అని కూడా చెప్తున్నారు. ఎందుకంటే రాష్ట్ర స్థాయి కార్యాలయాలన్నీ కూడా ఈ చిన్నకాకాని పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. లోన చిన్న సీసీ రోడ్లు అవి అవి ఉన్నాయి. యార్లగడ్డ సుబ్బారావు రోడ్డు ఇది. సీసీ రోడ్లు ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ రోడ్లు కొన్ని దెబ్బతిన్నాయి. వాటిని కూడా ఏర్పాటు చేయాలని చెప్తున్నారు. భవిష్యత్తులో రోడ్లు కూడా మరింతగా పెంచే విధంగా కొన్ని సూచనలు సలహాలు కూడా ఇస్తున్నారు ఇక్కడ రైతులు. ఏదైనా సరే రోడ్ల సమస్య తీర్చే విధంగా పయనిస్తారని చెప్తున్నారు. ప్రగతి పథంలో ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి చిన్నకాకాని. ఒకప్పుడు చిన్నకాకానికి ఇప్పుడు చిన్నకాకానికి చాలా తేడా కనిపిస్తుందని కూడా ఇక్కడ ప్రజలు రైతులు చాలామంది చెప్తున్నారు. ఒకప్పుడు గ్రామంగా ఉండేది, ఇప్పుడు అర్బన్ ఏరియాగా కనిపిస్తుంది అనమాట. అన్నీ రోడ్డుకి అటు ఇటుగా అపార్ట్మెంట్లు మనకు కనిపిస్తూ ఉంటాయి చూడండి. సిపిఎం కార్యాలయం ఇది. అటు ఇటు అపార్ట్మెంట్లు కనిపించడం విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ చిన్నకాకానిలోనే జిల్లా పరిషత్ పాఠశాల కూడా మనం చూడవచ్చు. ఏదైనా సరే ఒక ఐటీఐ ఉండటం, ఎన్ఆర్ఐ హాస్పిటల్ రావటం, జిల్లా పరిషత్ స్కూల్ ఉండటం, నేషనల్ హైవే రావటం, మంగళగిరికి సమీపంలో ఉండటం, ఇటు గుంటూరుకు కూడా సమీపంలో, విజయవాడ ఇటువైపుగా గుంటూరు విజయవాడ మధ్య మార్గంగా చిన్నకాకాని మంగళగిరికి హద్దుగా ఉండటం వల్ల, అమరావతి రాజధాని దగ్గరలో ఉండటం వల్ల కూడా చిన్నకాకాని మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో త్వరలో IT కంపెనీలు ఎక్కువ వస్తాయని చెప్తున్నారు. ఈ సమీప ప్రాంతంలోనే IT కంపెనీలు వస్తాయని, తద్వారా ఈ ప్రాంత నిరుద్యోగ సమస్య కూడా తీరవచ్చని చెప్తున్నారు. చూడండి, అన్ని అపార్ట్మెంట్ వ్యవస్థ కొనసాగుతుందన్నమాట. ఒకప్పుడు రైతులు ఎక్కువ మనకు కనిపించేవారు, ఇప్పుడు ఎక్కువ రోడ్డుకు అటు ఇటుగా అపార్ట్మెంట్లు కొత్తగా వేస్తున్నారన్నమాట చాలా. ఏదైనా సరే గతం కంటే మిన్నగా చిన్నకాకాని అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. ప్రగతి పథంలో ముందుకు వెళ్తుందనే చెప్పాలి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతం నుంచి నగరీకరణ, పట్టణీకరణగా చిన్నకాకాని అభివృద్ధి చెందుతుందనే చెప్పవచ్చు. చిన్న చిన్న గుంతలమయమైన రోడ్ల సమస్య తీర్చినట్లయితే మరింత ముందుకు వెళ్తుందని చెప్పవచ్చు అనమాట. ఆయుష్మాన్ భారత్ హాస్పిటల్ ఇది చిన్నకాకాని. ఇటు నుంచి వెళ్ళినట్లయితే మనం కాజ వెళ్ళిపోతాం, నేషనల్ హైవే ఇది. ఒంగోలు దాకా వెళ్ళిపోవచ్చు అనమాట. విజయవాడ ఒంగోలు నేషనల్ హైవే. ఈ చిన్నకాకాని దాటిన తర్వాత మనకు వెంకటరెడ్డిపాలెం, కాజా ఇవన్నీ కనిపిస్తాయి. యూనివర్సిటీ, టోల్గేటు దారిని వెళ్ళిపోయినట్లయితే మనం గుంటూరు దాకా వెళ్ళిపోవచ్చు.
నేషనల్ హైవే రావటం వల్ల ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందని చెప్పవచ్చు. ఈ ప్రాంతంలో హోటల్స్ కానీ, ఇవన్నీ డిపార్ట్మెంట్ స్టోర్స్ కానీ ఈ సమీప ప్రాంతాల్లో చాలా వర్తక వాణిజ్యాల్లో అభివృద్ధి చెందిందని చెప్పవచ్చు. అదేవిధంగా IT పరిశ్రమలు రావడం వల్ల కూడా మరింత అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు చాలామంది. మంగళగిరిలో అంతర్భాగంగా ఉంది ప్రస్తుతం చినకాకాని మంగళగిరి కార్పొరేషన్ పరిధిలో ఉంది కాబట్టి మంగళగిరి అభివృద్ధితో పాటుగా చినకాకాని కూడా త్వరలో అభివృద్ధి చెందుతుందని కూడా చెప్తున్నారు. కొన్ని పరిశ్రమలు రావడం వల్ల ఇక్కడ చాలామందికి ఉపాధి మార్గాలు కల్పించవచ్చని చాలామంది చెబుతున్నారు. మౌలిక సదుపాయాలు అమలు విషయంలో ముందుకు దూసుకెళ్లే విధంగా ఇక్కడ మంత్రి నారా లోకేష్ గారు ప్రయత్నం చేస్తున్నారని చెప్తున్నారు. ఏదైనా సరే ఒక మోడల్ సిటీగా మంగళగిరి మారనుంది త్వరలో.